అండి, అమ్మవారికి ఇష్టమైన చక్కెర పొంగలు ఇలా చేసి అమ్మవారికి నైవేద్యంగా ప్రసాదంగా పెట్టచ్చండి. మనం ఇప్పుడు దీని తయారు చూద్దాము. ముప్పావు కప్పు బియ్యం తీసుకోవాలి. మనం ఆ ఎల్తి పెసరపప్పు వేసుకోవాలి. వేసుకొని అవి కుక్కర్లు వేసుకొని మనం ఒక 2-3 సార్లు శుభ్రంగా కడుక్కొని ఇప్పుడు అందులో ఒక 3 కప్పుల వాటర్ వేసుకోవాలి. ఒక కప్పు బియ్యానికి మనం 3 కప్పుల వాటర్ వేసుకోవాలి. వేసుకొని కుక్కర్ క్యాప్ పెట్టేసి 3 విజిల్స్ వచ్చేదాకా మెత్తగా అన్నాన్ని ఉడికించుకోవాలి. చూడండి, మనకు అట్లా మెత్తగా ఉడుకుతుంది. ఇప్పుడు దాన్ని చెంచా బట్టి కొంచెం అట్లా అనుకొని మనం దాన్ని కొంచెం మెదిపినట్టు అనుకుంటే మనకు మెత్తగా అవుతుంది అన్నం. అట్లయితే బాగుంటుందండి. ఇప్పుడు మనం దాంట్లో ఒక కప్పు పాలు పోసుకోవాలి. మనం ఏ కప్పుతో బియ్యం తీసుకున్నామో అదే కప్పుతోటి ఒక కప్పు చిక్కటి పాలు పోసుకోండి. కాచిన అయినా మంచిదే, మనం డైరెక్ట్ పాలైనా పోసుకోవచ్చు, కాయకుండా అయినా. ఇప్పుడు మనం దాన్ని ఒకసారి అంతా కలుపుకోవాలి. చూడండి, అట్లా కలుపుకొని దాన్ని ఇప్పుడు పక్కకు ఉంచుకుందాం. ఇప్పుడు మనం దాంట్లోకి బెల్లం కరిగించుకోవాలి. మనం 2 కప్పుల బెల్లం తీసుకోవాలి. ఇక్కడ మనం ఒక కప్పు బియ్యానికి 2 కప్పుల బెల్లం అయితే స్వీట్ కరెక్ట్ సరిపోతుందండి. ఇప్పుడు అందులో ఒక పావు కప్పు వాటర్ వేసి మనం బెల్లం అంతా కరిగించుకోవాలి. చూడండి, అట్లా కరగాలి బెల్లం. కరిగి ఒక పొంగు వచ్చినాక మనం కొంచెం పట్టుకొని చూస్తే కొద్దిగా చిక్కి చిక్కిగా అతుక్కోవాలి అంతే. ఇప్పుడు మనం స్టవ్ ఆపుకొని ఆ బెల్లాన్ని మనం అన్నంలో స్టెయినర్ చేసుకోవాలి. ఏమన్నా నలకలు అవి ఉంటే అది చెత్తయండి. ఇప్పుడు మనం దాన్ని పక్కకు పెట్టుకొని ఇప్పుడు అన్నాన్ని అంతా కలుపుకోవాలి. మనకు ఇప్పుడు దేవునికి ప్రసాదాలు చేసేటప్పుడు శ్రావణంలో వరలక్ష్మి వ్రతం అప్పుడు కానీ మనకు ఇవి ప్రసాదాలు ఈజీగా అయిపోతాయండి. నేను ఈ ప్రసాదాలు వీడియో పెడతా, కిట్ చేయకుండా వీడియోని చివరిదాకా చూసి ఎలా చేసినో మీరు వరలక్ష్మి వ్రతం రోజు ఈజీగా కావాలంటే ఈ ప్రసాదాలు ఇలా చేసుకోండి. ఇప్పుడు మనం అన్నం అంతా అట్లా ఉడికించుకోవాలి ఒక నిమిషం పాటు బెల్లం వేసినాక. ఇప్పుడు దాన్ని పక్కకు పెట్టుకొని ఇప్పుడు వేరే ప్యాన్లో 2 స్పూన్ల నెయ్యి వేసుకోవాలి. ఇప్పుడు ఒక పావు కప్పు కొబ్బరి ముక్కలు సుతం కట్ చేసి వేసుకోవాలి. పచ్చి ఉంటే పచ్చి వేసుకోండి, లేకపోతే ఎండిలో వేసుకున్నా పర్లేదు, ఎండు కొబ్బరి వేసుకున్నా. ఇప్పుడు అట్లనే కొన్ని జీడిపప్పులు వేసుకోవాలి. వేసుకొని వీటిని మంచిగా ఫ్రై చేసుకోవాలి. చూడండి, దోరగా వీటిని ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకున్నాక ఇప్పుడు కొన్ని నేను ఎండు ద్రాక్షలు తీసుకుంటున్నా. అంటే వీటితో టేస్ట్ చాలా బాగుంటాయండి మనకి ఇంట్లో, అందుగురించే వేసుకోండి ఉంటే కంపల్సరీ. ఇప్పుడు అవి మంచిగా ఫ్రై చేసుకున్నాక ఇప్పుడు మనం ఉడికించుకున్న అన్నంలో వేసుకోవాలి. నెయ్యికి నెయ్యి వేసుకొని ఒకసారి అంతా మనం కలుపుకోవాలి. చూడండి, అమ్మవారికి ఈ చక్కెర పొంగల్ అంటే చాలా ఇష్టం అండి. ఇలా చేయండి. ఇప్పుడు ఒక స్పూను ఇలక్ష పొడి వేసుకోండి. అట్లనే ఒక్క చిటికడంతా పచ్చకర్పూరం వేసుకోండి. టేస్ట్ చాలా బాగుంటుంది మనకు టెంపుల్ స్టైల్లో. ఇప్పుడు అన్నాన్ని అంతా అట్లా కలుపుకొని దాన్ని ఒక నిమిషం ఉడికించుకున్నాక మనం స్టవ్ ఆపుకొని వేరే బౌల్లోకి తీసుకోవాలి. చూడండి, టేస్ట్ చాలా బాగుంటుందండి. అమ్మవారికి సుధా చాలా ఇష్టం కాబట్టి ఇలా చేసి ఈ పండుగకు శ్రావణ మాసంలో ఇలా పెట్టండి. అండి మన రెండో ప్రసాదం వచ్చి కొబ్బరి బూరెలు అండి. ఇవి ఇస్తాం అమ్మవారికి చాలా ఇష్టం అండి. ఇలా చేసి అమ్మవారికి ప్రసాదంగా పెట్టండి. ఇప్పుడు దీన్ని తయారు చూద్దాము. కొబ్బరి చిప్పలు నేను 2 చిప్పలు తీసుకున్నాండి. అంటే ఒక కొబ్బరికాయ దాన్ని ముక్కలుగా కట్ చేసుకోవాలి. అట్లా చేసుకున్నాక మనం మిక్సీ పట్టుకోవాలి. చూడండి, అట్లా కొంచెం మనం తురుముకున్నట్టు పట్టుకోవాలి. ఇప్పుడు దాన్ని మెదరింగ్ చేసుకోవాలి. 3 కప్పుల కొబ్బరి అయింది నాకు. 3 కప్పుల కొబ్బరికి 1 కప్పు బెల్లం తీసుకుంటున్నా. 1 కప్పు బెల్లం అయితే మనకు కరెక్ట్ స్వీట్ సరిపోయిద్దండి. ఇప్పుడు బెల్లం దాంట్లో వేసుకొని మనం స్టవ్ మీద పెట్టుకొని దాన్ని బెల్లం కొబ్బరి అంతా ఉడికించుకోవాలి. మనకు బెల్లం అంతా కరిగి కొబ్బరి ఉడుకుతుందండి. అట్లా స్టవ్ సిమ్లో పెట్టుకొని మనం అదంతా ఉడికించుకోవాలి. చూడండి, మనకు వేడైన కొద్దీ కొబ్బరి అంతా కరిగి మంచిగా కొబ్బరి అన్నది ఉడుకుతుంది అందులో. అట్లా అయ్యేదాకా దాన్ని మంచిగా ఉడికించుకోవాలి కొబ్బరిని. చూడండి, స్టవ్ అన్నది చిమ్ములో పెట్టుకోండి. పెట్టుకొని మనం బెల్లం కరిగేదాకా దాన్ని కొబ్బరిని అట్లా ఉడికించుకోవాలి. చూడండి, ఇప్పుడు కొన్ని మనం జీడిపప్పు ముక్కలు, కొన్ని బాదం ముక్కలు వేసుకోవాలి. అట్లనే ఒక స్పూన్ దాకా ఇలాక్షి పొడి, ఒక స్పూన్ దాకా నెయ్యి వేసుకొని మనం దాన్ని అంతా బాగా కలుపుకోవాలండి. అంటే డ్రై ఫ్రూట్స్ మీ దగ్గర ఏవి ఉంటే అవి వేసుకోండి. వేసుకున్నాక మనం దాన్ని ఉడికించుకోవాలి మంచిగా. కొబ్బరిని ఉండకచ్చేదాకా దాన్ని కలుపుకుంటూనే ఉండాలండి. చూడండి, మనం చేత కొంచెం తీసి చూస్తే అట్లా ఉండ రావాలి, అత్తనే మనకు కరెక్ట్ ఉడికినట్టు. ఇప్పుడు స్టవ్ ఆపుకొని దాన్ని ఒక ప్లేట్లకు తీసుకోవాలి. మనం ప్యాన్లో ఉంచుకుంటే గట్టిగా అవుతుందండి. అందు గురించి ఒక ప్లేట్లకు తీసుకొని దాన్ని కొంచెం చల్లారినాక మనం చిన్న చిన్న బాల్స్ లాగా చేసుకోవాలి. చూడండి, కొంచెం చల్లారితే సరిపోయింది. గోరువెచ్చగుండగానే చేసుకోవచ్చు. దాన్ని ఇప్పుడు పక్కకు పెట్టుకొని మనం పిండి చూడండి, నేను ఈ పిండి మనం వడల కోసం పట్టిన పిండేనండి. అందులో నుంచి కొంచెం తీసి నేను దీనికి వాడుకుంటున్నా. అందు గురించి మనం ఒకసారి పట్టుకుంటే మనకు ఇటువంటి వాటికి మంచిగా పనిచేస్తాయండి. ఇప్పుడు కొంచెం సాల్ట్ వేసుకోవాలి. కొంచెం మనం తినే సోడా, వంట సోడా వేసుకొని పిండి అంతా బాగా కలుపుకోవాలి. అంటే మనకు అట్లా కొంచెం జారుడు ఉండాలి కాబట్టి కొన్ని వాటర్ వేసి దాన్ని కలుపుకొని పిండిని పక్కకు పెట్టుకోవాలి. ఇప్పుడు మనకు కొబ్బరిది చల్లారింది కదా, చిన్న చిన్న బాల్స్ లాగా మనం కొబ్బరి ఉండలు చేసుకోవాలి. అట్లా చూడండి, ఆ సైజులో చేసుకోండి సరిపోతాయి. మనం అన్నీ అయ్యే విధంగా కొబ్బరి బాల్స్ లాగా చేసుకోవాలండి.
చూడండి, మనకు మంచిగా కొబ్బరి ఉడుకుతూనే అట్లా ఉండలు అన్నవి మంచిగా విడిపోకుండా చాలా బాగుంటాయండి. అందుగురించే కొబ్బరి ఉడకబెట్టేటప్పుడే ఉడికించుకుంటప్పుడే మంచిగా ఉడికించుకోవాలి. చూడండి, మనకు బాల్స్ చూడండి ఎంత బాగా వచ్చినాయో. ఇప్పుడు అన్నీ అయ్యే విధంగా మనం అన్నిటినీ అట్లా చుట్టుకోవాలి. అన్ని బాల్స్లు వేసుకున్నాక ఇప్పుడు వీటిని పక్కకు పెట్టుకొని మనం స్టవ్ అంటు పెట్టి మనం ఆయిల్ పెట్టుకోవాలి. ఆయిల్ పెట్టుకొని మనం ఇంతకుముందు పిండిలో ఒక్కొక్క బాల్స్ వేసుకుంటా దాంట్లో డిప్ చేసి మనం ఆయిల్లో వేసుకొని రెండు వైపులా మంచిగా ఫ్రై చేసుకోవాలి వీటిని. చూడండి, స్టవ్ అన్నది కొంచెం మీడియంలో ఉంచుకోండి, హైలో పెట్టకండి. అవి రెండు వైపులా మంచి కలర్ వచ్చేదాకా వీటిని ఫ్రై చేసి తీసుకోవాలి. చూడండి, అట్లా వేసుకోవాలి. స్పూన్ బట్టి కానీ లేకపోతే చేతి వేసుకుంటే చేతనే వేసుకోండి, ఎట్లా వేసుకున్నా బాగానే వస్తాయండి. చూడండి, అన్నీ మనం ప్యాన్లు ఎన్ని పడితే అన్నీ వేసుకొని వీటిని మంచిగా ఫ్రై చేసుకోవాలి. టేస్ట్ చాలా బాగుంటాయండి. మనకు పిల్లలు వస్తాయి ఇవి, హెల్త్ పరంగా చాలా మంచిదండి. పచ్చి కొబ్బరి కదా, చాలా ప్రోటీన్ అండి. అమ్మవారికి ఈ శ్రావణ మాసంలో ఇలా ప్రసాదంగా పెట్టండి. పులిహోర మనకు టేస్ట్ చాలా బాగుంటుంది. అమ్మవారికి చాలా ఇష్టం అండి. నిమ్మకాయ పులిహోర తయారు చూద్దాము. మనం ప్యాన్ పెట్టుకొని అందులో 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. పోపు దినుసులు ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, కందిపప్పు, మన మినపప్పు వేసుకొని అట్లనే ఎండుమిర్చి వేసుకోవాలి. 2 వేసుకొని మనకు పోపు అంత వేగినాక కొద్దిగా కరివేపాకు వేసుకోవాలి. దాన్ని సుతం మంచిగా ఫ్రై చేసుకోవాలి. కరివేపాకు వేగినాక ఇప్పుడు కొన్ని పచ్చిమిర్చి, కొన్ని ఉల్లిపాయ ముక్కలు వేసుకోండి. ఇప్పుడు వీటిని సుతం మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అయినాక ఇప్పుడు ఒక 2 టేబుల్ స్పూన్ల దాకా పల్లీలు వేసుకోవాలి. అవి సుతం మంచిగా ఫ్రై కావాలి. చూడండి, ఇట్లా ఫ్రై అయినాక ఇప్పుడు కొన్ని జీడిపప్పు, కొన్ని ఎండు ఖర్జూర ఎండు ద్రాక్ష వేసుకొని మనం పోపు అంతా వేపుకోవాలి. ఇప్పుడు ఆ పొడి జీలకర్ర, మెంతుల పొడి వేసుకోవాలి ఒక స్పూన్ దాకా. ఒక స్పూన్ దాకా మిరియాల పొడి వేసుకోవాలి. వేసుకొని పోపు అంతా బాగా కలుపుకోవాలి. ఇప్పుడు మనం ఒక స్పూన్ దాకా ధనియా పొడి వేసుకోండి. ఇప్పుడు ఒక స్పూను సాల్ట్ వేసుకొని పోపు అంతా ఒకసారి బాగా కలుపుకోవాలి. చూడండి, ఇప్పుడు కొంచెం పసుపు వేసుకోండి, ఒక హాఫ్ స్పూన్ దాకా వేసుకున్నాక మనం పోపు అంతా ఒకసారి అంతా కలుపుకోవాలి అట్లా. ఇప్పుడు మనం ఉడకపెట్టి పక్కకు ఉంచుకున్న రైస్ని మనం దాన్ని పోపులో వేసుకోవాలి.
వేసుకొని ఇప్పుడు మనం అదంతా ఒకసారి కలుపుకోవాలి. నేను అన్నంలో కొంచెం పసుపు వేసి ఉడికించుకున్న అందు గురించి పచ్చగున్నది. మనం పోపులో కొద్దిగా తక్కువ వేసుకుంటే సరిపోద్ది. ఇప్పుడు మనం అంతా ఒకసారి కలుపుకున్నాక కొంచెం ఒక చిటికెడంతా పచ్చకర్పూరం వేసుకోండి ఉంచుకుంటే, లేకపోతే కిట్ చేసినా పర్లేదు, ఎందుకంటే మనకు టెంపుల్ స్టైల్లో చాలా బాగుంటుంది. ఇప్పుడు 2 నిమ్మకాయలతో మనం వీటిని నిమ్మరసం తీసుకొని వేసుకోవాలి. వేసుకున్నాక ఒకసారి అన్నాన్ని అంతా బాగా అట్లా కలుపుకోవాలి, మనకు నిమ్మరసం అంతా అన్నానికి పెట్టేటట్టు. చూడండి, అట్లా బాగా ఫ్రై చేసుకుంటే మనకు నిమ్మరసం అన్నానికి చక్కగా పట్టి టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు మనం స్టవ్ ఆపుకుందాం. స్టవ్ ఆపుకొని మనం అన్నం అంతా మనం ఒక బౌల్లోకి తీసుకుందాం. చూడండి, మనకు అన్నం అంతా చక్కగా ఫ్రై అయింది. ఇప్పుడు మనమంతా అదిన్ని ఒక బౌల్లోకి తీసుకుందాం. ఇది సుతం మనం అమ్మవారికి ప్రసాదంగా పెట్టచ్చండి. చాలా టేస్టీగా ఉంటుంది, చాలా మంచిదండి. మనం ఏదన్నా తొందరగా కావాలనుకుంటే ఇలా చేసి అమ్మవారికి ప్రసాదంగా పెడితే మనం తొందరగా చేసుకోవచ్చు. దీన్ని సుతం ఈజీగా మనం చేసుకోవచ్చండి. అంతా అట్లా ఒక బౌల్లోకి తీసుకున్నాక అమ్మవారికి ప్రసాదంగా పెట్టుడే చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా చేయండి. హాయ్ అండి, ఈ ప్రసాదం సుతం అమ్మవారికి ఎంతో ఇష్టం అండి. దద్దోజనం ఎలా చేయాలనో చూసేయండి. దీన్ని తయారు చూద్దాము. ఒక కప్పు బియ్యం తీసుకోవాలి. అందులో దాన్ని శుభ్రంగా కడుక్కొని మనం 2.5 కప్పుల వాటర్ వేసుకోవాలి. వాటర్ వేసుకొని అన్నాన్ని బాగా మెత్తగా ఉడికించుకోవాలి. ఇప్పుడు దాన్ని క్యాప్ పెట్టి మనం స్టవ్ అంటు పెట్టి అన్నాన్ని అట్లా మెత్తగా ఉడికించుకోవాలి. చూడండి, మనం ఇట్లా ముడితే మెత్తగా ఉండాలి అన్నం. చిన్నపిల్లలకు ఎట్లా ఉగ్గు కండుతామో అట్లా ఉండాలి. ఇప్పుడు కొంచెం అన్నం చెంచా బట్టి కొంచెం మెదుముకుంటే మనకు అది మెత్తగా అవుతుందండి. ఇప్పుడు ఒక స్పూను సాల్ట్ వేసుకొని 2 కప్పుల పెరుగేసుకోవాలి. మనం 1 కప్పు బియ్యం తీసుకుంటే 2 కప్పుల పెరుగేసుకుంటే మంచిగా కరెక్ట్గా ఉంటుందండి. ఇప్పుడు మనం అంతా కలుపుకోవాలి. పెరుగేసుకున్నాక చూడండి, అంతా కలుపుకున్నాక మనం అందులో కొన్ని వాటర్ వేసుకోవాలి. అంటే ఒక 2 స్పూన్ల దాకా వేసుకోండి, చిన్న స్పూన్ తోటి వేసుకొని అన్నాన్ని అంతా అట్లా కలిపి పక్కకు ఉంచుకొని ఇప్పుడు మనం స్టవ్ అంటు పెట్టి ఒక ప్యాన్ పెట్టుకొని అందులో 2 స్పూన్ల దాకా ఆయిల్ వేసుకొని ఒక స్పూను శనగపప్పు, హాఫ్ స్పూన్ ఆవాలు, హాఫ్ స్పూన్ జీలకర్ర, 2 స్పూన్ల పల్లీలు, ఒక స్పూన్ దాకా జీడిపప్పులు, కొన్ని పచ్చిమిర్చి, కొద్దిగా కరివేపాకు వేసుకోవాలి. కొంచెం అల్లం తురుముసు వేసుకోవాలి. చిన్నగా ముక్కల్లాగా అయినా కట్ చేసుకోండి, తురుముకున్న పర్లేదు. అట్నే ఒక స్పూను మిరియాలు, 2 ఎండుమిర్చి వేసుకొని మనం పోపు అంతా బాగా వేపుకోవాలి. అట్లా చూడండి, పోపు అంత తెగినాక నేను కొంచెం హాఫ్ స్పూన్ దాకా ఇంగువ తీసుకుంటున్నా. ఇంగువతోటి చాలా బాగుంటుందండి, ఉంటే వేసుకోండి. ఇప్పుడు మనం స్టవ్ ఆపుకొని పోపు అంతా మనం అన్నంలో వేసుకోవాలి. చూడండి, అంతా కలుపుకున్నాక మనం అన్నాన్ని అట్లా ఒకసారి కలుపుకొని మనం పోపు అంతా అన్నంలో వేసుకోవాలి. వేసుకున్నాక మనం అంత ఒకసారి కలుపుకోవాలి. మనకు టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి ఇది. అమ్మవారికి మనం దీన్ని ప్రసాదంగా ఇలా చేర్చుతాం, పెట్టచ్చు. అట్లనే పైనుంచి కొన్ని వేసుకున్నాక ఒకసారి అంత కలుపుకోండి. ఇప్పుడు అన్నాన్ని అంతా ఒక బౌల్లో తీసుకోండి. తీసుకున్నాక పైనుంచి కొన్ని జీడిపప్పు పల్లీలు మనం వేపేటప్పుడు కొన్ని తీసి పక్కకు పెట్టుకుంటే పైన గార్నిష్కి అవుతుంది. ఇప్పుడు పైనుంచి ఇంకా కొన్ని దానిమ్మ గింజలు. హాయ్ అండి, ఎలా ఉన్నారు? నేను మీ సరోజ అండి. మనకి ఇప్పుడు శ్రావణ మాసం స్టార్ట్ అయింది కదండి. అమ్మవారికి ప్రసాదాలు పెట్టాలి. ఎలా చేయాలి, ఎలా ఎటువంటి ప్రసాదాలు పెట్టాలన్నది వీడియోని కిట్ చేయకుండా చివరి దాకా చూడండి. నేను ఒక కప్పు మినపగుండ్లు వేసుకున్న, హాఫ్ కప్పు బియ్యం వేసుకొని వీటిని మనం ఒక నైట్ అంతా నానబెట్టుకోవాలి. మనకు ఉదయానికి అవి చక్కగా నాని ఉంటాయండి. వీటిని శుభ్రంగా 2-3 సార్లు కడుక్కొని మనం అవన్నీ మిక్సీ జార్లో వేసి మనం దాన్ని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. మనం దీన్ని పులుసుడు అవసరం లేదండి. మనం మిక్సీ పట్టుకొని ఒక గంట పక్కకు ఉంచుకుంటే సరిపోయిద్ది. ఇప్పుడు మనం పప్పును బియ్యము మిక్సీ జార్లో వేసుకొని కొన్ని వాటర్ వేసుకొని మనం దాన్ని మెత్తగా పేస్ట్ లాగా పట్టుకోవాలి. చూడండి, ఎంత మెత్తగా వీలైతే అంత మెత్తగా పట్టుకోండి. పట్టుకొని ఒక గిన్నెలోకి తీసుకోండి. చూడండి, అట్లా మెత్తగా పట్టుకొని గిన్నెలో తీసుకున్నాక కొన్ని వాటర్ వేసి దాన్ని అంతా కలుపుకోవాలి. పిండి అంతా బాగా కలుపుకోవాలి. చూడండి, అట్లా కలుపుకున్నాక దాన్ని మనం ఒక గంట కానీ 2 గంటలు కానీ ఫ్రిడ్జ్లో పెట్టుకోండి. మంచిగా ఫర్మెంటేషన్ అవుతుంది. నేను ఒక గంట సేపు ఫ్రిడ్జ్లో పెట్టినాక చూపిస్తున్నా. చూడండి, మనకు అట్లా అవుతుంది. దాన్ని ఒక్కసారి అంతా బాగా కలుపుకోవాలి స్పూన్ బట్టి. కలుపుకున్నాక ఇప్పుడు నేను అందులో ఉప్మా అది ఇడ్లీ రవ్వ అండి, బియ్యపు రవ్వ ఒక కప్పు మెదరింగ్ కప్పుతోటి హాఫ్ కప్పు వేసుకున్న, ఒక హాఫ్ కప్పు ఏమో అది గోధుమ పిండి వేసుకోవాలి. మనకు వడాలన్నీ చాలా బాగా వస్తాయండి. ఈ మెదడులో చేసి చూడండి. మనం రవ్వును పిండి గోధుమ పిండి వేసుకున్నాక బాగా కలుపుకొని వాటర్లో వేసి చూసుకుంటే అట్లా పైకి రావాలి. అయితే మనకు బాగా కలిసినట్టు పిండి.
పిండి మంచిగా కలిపితేనే మనకు వడలు అన్నవి మంచిగా వస్తాయండి. ఇప్పుడు పెరుగు వడల కోసం పెరుగు ఒక కప్పున్నర పెరుగు తీసుకోవాలి. నేను ఇప్పుడు ఫస్ట్ కప్పు వేసి పెరుగు అంతా మనం అట్లా స్పూన్ బట్టి కానీ స్కెర్ తోటి కానీ అంతా మనం గిలకొచ్చి కొట్టుకోవాలి. అంటే మనం చల్ల చేసడానికి ఎట్లా తయారు చేసుకుంటాం అట్లా చేసుకున్నాక ఇప్పుడు ఒక కప్పు మనం వాటర్స్ వేసుకోవాలి. అట్లనే నేను ఇంకా హాఫ్ కప్పు పెరుగు వేసుకున్నాక మనం కొంచెం అందులో సాల్ట్ వేసుకోవాలి. వేసుకొని పెరుగంతా బాగా కలుపుకొని దానికి మూత పెట్టేసి పక్కకు పెట్టండి. ఇప్పుడు మనం స్టవ్ అంటు పెట్టి ప్యాన్ పెట్టుకొని అందులో 2 టేబుల్ స్పూన్ల దాకా ఆయిల్ వేసుకొని శనగపప్పు, ఆవాలు, జీలకర్ర వేసుకొని పోపు అంతా వేపుకోవాలి బాగా. అట్లనే పచ్చిమిర్చి వేసుకోవాలి, కరివేపాకు, ఎండుమిర్చి అన్నీ వేసుకోవాలి. ఎండుమిర్చి వేసుకున్నాక పోపు అంతా వేగినాక మనం ఇప్పుడు ఆ పోపు అంతా కలుపుకొని కొంచెం ఇంగువ వేసుకోండి, మనకు టేస్ట్ చాలా బాగుంటుంది. స్టవ్ ఆపుకొని మనం ఇప్పుడు పెరుగు దాంట్లో మనం ఆ పోపును వేసుకోవాలండి. పోపు అంతా పెరుగు దాంట్లో వేసుకున్నాక పెరుగంతా ఒకసారి బాగా కలుపుకోవాలి. పెరుగంతా కలుపుకున్నాక కొంచెం పైనుంచి కొత్తిమీర చిన్నగా తరుక్కొని వేసుకోండి. ఇంకా కొంచెం సాల్ట్ సుతం చప్పగున్నది కాబట్టి వేసుకుంటున్నా. ఇప్పుడు మనం దాన్ని సుతం పెరుగును పక్కకు పెట్టుకొని మనకు పిండి అన్నది అట్లా ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే అట్లా కలుపుతుందండి, మంచిగా అవుతుంది. ఇప్పుడు పిండి అంతా ఒకసారి మళ్ళీ కలుపుకొని మనం వడలేసుకోవాలి. నేను డ్రీపాయికి ఆయిల్ పెట్టేసుకున్నా. మీరు చేత కానీ ప్లాంతింగ్ కవర్ కానీ ఇట్లా స్టెయినర్ తోటి కానీ మీకు ఎట్లా వీలైతే అట్లా వడాలు అన్నవి వేసుకోండి. చూడండి పొంగుతూ చాలా బాగా వస్తాయండి. మనం రవ్వ మనం గోధుమ పిండి కలిపినాం కదా, టేస్టీగా చాలా బాగా పొంగుతూ చాలా బాగా వస్తాయి. ఇప్పుడు మనం వడాలన్నీ మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేదాకా వీటిని ఫ్రై చేసి తీసుకోవాలి. తీసుకొని అన్ని వడాలు అట్లనే వేసుకోవాలి. చూడండి నేను చేత ఎత్తున్నా, చేత వేసుకున్నా బాగానే వస్తాయి. వేసుకొని వీటిని మనం రెండు వైపులా మంచి కలర్ వచ్చేదాకా ఫ్రై చేసి తీసుకున్నాడేనండి. ఇప్పుడు అన్నిటినీ తీసుకోవాలి. టేస్ట్ చాలా బాగుంటాయి. మనం అమ్మవారికి ప్రసాదంగా పెడితే చాలా మంచిదండి. ఇట్లా అట్టి వడాలు పెట్టచ్చు అమ్మవారికి, లేకపోతే పెరుగు వడాలతో పెట్టచ్చు, రెండు తీర్లు పెట్టచ్చు. నేను రెండు తీర్లు చూపిస్తున్నా. ఇప్పుడు వడాలని మనం వాటర్లో కొంచెం సాల్ట్ వేసుకొని మనం వడాలన్నవి వాటర్లో వేసుకోవాలి. వాటర్లో ఒక 30 సెకండ్ల దాకా మనం దాన్ని వాటర్లో ఉంచుకోవాలి, డిప్ చేసుకోవాలి. వాటర్లో నుంచి ఒక 30 సెకండ్లు అయినాక తీసేసుకోవాలి. తీసుకొని మనం వీటిని ఉన్న ఎక్స్ట్రా వాటర్ అన్నవి తీసేసుకోవాలి. కొంచెం పిండుకొని అన్నిటినీ అట్లా పిండుకోవాలి. వాటర్ అన్నవి వెళ్ళిపోతాయి. పిండుకున్నాక మనం అవన్నీ పెరుగులో వేసుకోవాలి. పెరుగులో వేసుకొని బాగా వీటిని పెరుగులో వస్తాం మనం ఒక 30 సెకండ్ల దాకా ఉంచుకోవాలి. అప్పుడే మనకు పెరుగంతా పీల్చుకొని వడ అన్నది టేస్టీగా తయారవుతుంది. ఇప్పుడు మనం వేరే ప్లేట్లో తీసుకొని అమ్మవారికి ప్రసాదంగా పెట్టచ్చండి.